Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నాయి ఏందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఈ వారం మార్కెట్లో రేట్లు ఎంత ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ హెవీ హెవీ బిగ్ సైజ్లో ఉన్న ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం ఫస్ట్. ఏం రేట్ ఇవి? 1,45,000 చెప్తున్నారు, 1,45,000. ఏ ఊరు మనది? పోల్కల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండ్రు. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? 1.20 అడుగుతున్నారు. మీరు ఎంతలో ఉన్నారు మరి?
35.
1.35 అయితే ఇస్తారు. ఏం పేరు? మహేష్. నెంబర్ చెప్పు. 3 ఎనిమిదిలు.
8.
3 ఎనిమిదిలు చెప్తే మళ్ళీ ఎనిమిదే, 4 ఎనిమిదిలా?
ఉన్నది చెప్పింట్లే నీ కొట్టే నువ్వు ఒక మా అను.
3 8.
3 ఎనిమిదిలు, 6 8 2 5 0 2 5లు. బాగోతాయి పనికి ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నా.
కట్టుకొని చూసుకోకు,
మళ్ళీ నచ్చితే కాంటాక్ట్ చేయండి.
పైసలు ఇవ్వలే.
సేల్ కాకుంటే. ఎవరు ఇవి?
మన
యా ఊరు మనది?
నర్వమండలం
నర్వ మండల్. ఊరు రాయ్కోడ్, నర్వ మండల్, నారాయణపేట జిల్లా.
రాయికోడు.
ఎంత రేట్ ఇవి?
లక్ష చెప్పినాం.
1,00,000 రూపాయలు. బాగోతాయి పని?
పని ఏడన్నా నమ్మకం ఉన్న కాడ కట్టుకొని పైసలు ఇవ్వచ్చు.
ఏం పేరు? పేరేం పేరు?
యాదియాడు యాదియాడు ఇక్కడ రాజారాం పెట్టు.
రాజారామా? నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
93 92 29 80 69.
93 92 29 80 69. ఫ్రెండ్స్, సేల్ కాకుంటే పని కట్టుకొని చూసి పైసలు ఏమంటున్నారు. ఫ్రెండ్స్, ఒకటే ఉందా ఇది? ఏ ఊరు మనది? మానవపాడు నుంచి వచ్చినావు. జత లేదా దీంది?
జత వేరే.
ఊర్లోనే ఆమెనా ఈడ అమ్ముతావా?
ఊర్లోనే అన్న ఇస్తున్నా.
ఎంత ఇది ఇప్పుడు రేట్? ఇది
56 చెప్పిన.
56,000 చెప్తున్నావు. ఎటు సైడ్ పోతుంది పని?
రెండు దిక్కులు.
రెండు వైపులా పోతుందట. 56,000 చెప్తున్నారు. అడిగిరే మళ్ళీ ఎవరన్నా?
అడిగినారు.
ఎంత అడిగినారు?
45.
45,000 అడిగినారు. ఫైనల్ ఎంత వస్తావు?
50.
6 అయితే ఇస్తా. 56.
56 అయితే ఇస్తాం. బాగోతాయా పని?
పని బాబు.
నెంబర్ చెప్పు మరి.
96 03 89 20 56.
96 03 89 00 56. ఫ్రెండ్స్, మానవపాడేనా పక్కన?
మానపాడి.
మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఫ్రెండ్స్, ఇక్కడ హెవీ హెవీ బిగ్ సైజ్ ఉన్న ఎద్దు ఉంది.
లేబర్ పక్క పడుతుంది.
ఎవరిది ఎద్దు ఇది?
మా
అట్లా ఇక్కడ సైడ్
బసపతి, మా బసపతి కాబట్టి
మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దు ఉంది. ఎంత దీనికి?
85,000. 85.
85,000 అట. జర కుడు కొంచెం అట్లా. 85,000 చెప్తున్నారు, 85,000. అడిగిరేమో ఎవరైనా?
72 కడుతున్నా.
72,000కు అడుగుతున్నారట, 72,000. ఎటు సైడ్ పోతుంది అది?
రైట్ సైడ్ పోతుంది.
రైట్ సైడ్ పోతుంది అట ఫ్రెండ్స్. మరి ఏ ఊరు మనది?
What
వడ్వాట్, మక్తల్ మండల, మాగనూరు మండల్, నారాయణపేట జిల్లా.
Maganur మండలం.
ఏం పేరు నీ పేరు? మాదేవ్. నెంబర్ చెప్పు.
6301 402 401.
6301 402 401. మళ్ళీ లాస్ట్ ఏం రేట్ వస్తుంది?
76 అయితే.
76 అయితే ఇస్తావు ఫైనల్గా. జత లేదా దాన్ని? జత చిన్న ఉందని పెద్దదాన్ని అమ్ముతున్నావు. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఎంత ఉంటుంది హైట్ ఇది?
62.
62 సైజు ఉంటుందంట. హెవీ సైజ్ అయితే ఉంది. నచ్చితే కాంటాక్ట్ చేయండి తన్ని.
మూతలు పడుకో.
ఫ్రెండ్స్, దీనికి సంబంధించి బ్యాక్ సైడ్ చూడండి. ఇదే బ్యాక్ సైడ్ ఇది.
శివ మన మైనం
రాగా మొదలుగా. ఫ్రెండ్స్, ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు ఉన్నాయి. ఏ ఊరు మనది?
కొల్లాపూర్, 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 కొల్లాపూర్,
కొల్లాపూర్ పక్కల ఏ ఊరు? నార్లాపూర్ మండల్,
కొల్లాపూర్ పక్కల
కొల్లాపూర్ మండలేనా? ఎట్లా రేటు ఎద్దులకు?
1,20,000 చెప్తున్నా.
1,20,000. బాగోతాయి పని?
అని మన నమ్మకం.
నమ్మకం. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిపోతున్నారు?
10 కడుతున్నారు అనుకో, ఇస్తాను పైన అడుగుతున్నారు.
1.10కి అడుగుతున్నారు. మరి నువ్వెంత ఉన్నావు?
15కి అయితే ఇస్తాను.
లాస్ట్ 1,15,000 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
వీరన్య.
వీరాంజీ. నెంబర్ చెప్తా చెప్పు.
90 10
90 10 75 28 09.
75 28 09.
బాగోతాయి పని?
అని నమ్మకం.
పని నమ్మకం అంట. మళ్ళీ ఎవరికైనా అవసరం అయితే నార్లాపూర్, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన ఈ వీరాంజని కాంటాక్ట్ చేయొచ్చు. ఏం రేటు మనవారివే?
రెడీ.
ఎట్లా?
1,20,000 చెప్తే రెడీ.
1,20,000. ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
నాలుగు పళ్ళు వేసినాయి.
నాలుగు నాలుగు పళ్ళ కోడలట. 1,20,000 చెప్తున్నారు.
రెండు పళ్ళు వేసింది రెడీ.
అవతలది రెండు పళ్ళట రైట్ సైడ్ది, ఇదేమో నాలుగు పళ్ళలో ఉందంట. మా ఊరేది నీలిపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
నీళ్ళు పళ్ళు రెడీ.
అడిగిరు ఎవరన్నా?
అడిగినా రెడీ.
ఎంత అడిగిరి?
లచ్చ కడుతున్నారు.
1,00,000 రూపాయలు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. నువ్వెంతలో ఉన్నావు మరి?
8,000 చెప్తే లాస్ట్. 8,000 చెప్తే రెడీ.
1,08,000 అయితే ఫైనల్. బాగోతాయి పని అయితే.
పని గ్యారంటీ రెడీ. కట్టినాక డబ్బులు ఏమన్నా.
పని కట్టుకున్నాకనే పైసలు ఏమంటున్నాడు. అవసరం అయితే సేల్ కాకుండా మొత్తం మనోహర్ని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు.
99 129 57 908.
99 129 57 908. ఫ్రెండ్స్, నీలిపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా వీళ్ళది. ఫ్రెండ్స్, ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న కోడలు ఉన్నాయి. నీవేనా ఇవి? ఏ ఊరు మనది? సాతార్లా.
ఏం రేటు చెప్పినా?
ఏం పేరు?
1.50.
వెంకట్రాముడు. 1.50. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి ఇప్పుడు ఇవి? 6-6 పళ్ళ కోడలట. 1,50,000 చెప్తున్నారు. 1,50,000. అడిగిరు ఎవరైనా? 1,30,000కు అడుగుతున్నారు. మరి నువ్వెంత ఉన్నావు?
1,50, 1,40 కడుగు.
1,40,000 కాడికి అయితే ఇడిచి పెడతావు. ఎంత ఉంటాయి సైజు ఇవి?
60 60.
60 సైజు ఉన్నాయంట వెంకట్రాముడు. పని బాగోతా? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే సేల్ కాకుంటే వెంకట్రాముని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ నీది. 630188. ఫస్ట్ నుంచి చెప్పు మళ్ళా. 6301981893. ఫ్రెండ్స్, అవసరం అయితే 2 6-6 పళ్ళంట. సాతర్ల, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా, వెంకట్రాముడు. ఎవరికైనా నచ్చితే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి ఇతన్ని. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ వ్యూ. ఫైనల్ 140కి ఇస్తారట.
మూడు మూల చిట్టాడు.
ఎవరిది కోడే? నీదేనా? ఒకటే ఉందా? ఏమో కొలుస్తుండవేమో. ఎట్లా ఎంత ఉంది?
మూడు ముళ్ళ చిట్టాడు.
3 ముళ్ళ జిట్టెడు ఉంది. అంటే ఎంత సైజు మరి? 60 సైజు ఉంది. ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కులో పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
రెండు చెప్పులు ఒకటే, నువ్వు ఎప్పుడన్నా కట్టుకో.
ఎక్కడ కట్టుకున్నా ఒకటే పోతుందా? అడిగిరేమో ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 60 లోపు అడుగుతున్నారు. నీవెంత అయితే ఇస్తావు అనుకుంటే? 60 పైన అయితే ఇస్తావు. ఇప్పుడు అన్ని కాడాలు వేసిందా? అన్నీ వేసింది. ఊరేది మనది? Are Kunthalapadu, Kurnool జిల్లా, కర్నూలు మండల్. నీ పేరేం పేరు? మద్దిలేటిది ఇది. ఎవరికైనా అవసరం అయితే మద్దిలేటిని కాంటాక్ట్ చేయొచ్చు. రెండు వైపులా సమానంగా పోతాయంట. నెంబర్ చెప్పు ఒకసారి. 950 22 49864. ఫ్రెండ్స్, ఎవరికన్నా అవసరం అయితే సేల్ కాకుంటే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏం రేటు ఉంటాయి ఎద్దులకి వీటికి? 76, 78 అడుగుతున్నారా? నీవెంతలు అంటున్నావు మరి? 90 పైన అయితే ఇస్తాం. ఏ ఊరు మనది? మేలచెరువా? మేళ్లచెరువు, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. బాగోతా పని? ఏం పేరు నీ పేరు? కృష్ణ. నెంబర్ చెప్పు సార్ నీది. 98 48 31 24 04. మేళ్లచెరువు, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. కృష్ణనాథ్ అయిన పేరు. 90,000 అబవ్ అయితే ఇస్తారట. సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి. ఏ ఊరు మనది? కుర్వపల్లి, గద్వాల్, ఐజా మండలా? ఐజా మండల్, కుర్వపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎనేని పళ్ళు కోడలు? రెండు ఆరారా? ఏం పేరు రైతు పేరు?
రాజు.
రాజు. బాగోతా పని? రేట్ ఎట్లా చెప్తివి? 1,10,000 రేటు చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మరి? ఎంత అడుగుతున్నారు? 92,000 అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. ఫైనల్ ఎంత వస్తాయి మరి? 1,02,000కు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు.
77
7702841027. ఫ్రెండ్స్, కుర్వపల్లి, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రెండు ఆర్ఆర్ పల్లెనా?
2 6 6.
రెండు ఆర్ఆర్ పళ్ళ కోడెలట. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. నచ్చితే ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎంత ఉంటుంది రేట్ ఇది?
వాడి సంగతి లేవు లేవు.
ఫ్రెండ్స్, ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న కోడేనా ఇద్దా? ఇది కోడేనా ఇద్దా? ఊట కొట్టినరా? ఎంత? 1.15 దీనికి ఒకదానికే. ఎటు సైడ్ పోతుంది? రైట్ సైడ్ పోతుందట. సింగిల్ దానికే 1,15,000 రేటు చెప్తున్నారు. ఏ ఊరు మనది? వడ్వాట్, మాగనూరు మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? వెంకటప్ప. అడిగిరా? ఎంత అడిగిపోతున్నారు? 75,000 అడిగినరు. ఫైనల్ ఎంత వస్తుంది? 85 అడిగినరా? ఫైనల్ ఎంత వస్తుంది? ఒకటి కొంచెం తక్కువ అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు. 8096203872. ఫ్రెండ్స్, మరి వడ్వాట్, మాగనూరు మండల్, చెప్పు, నారాయణపేట జిల్లా అది. మంచి బిగ్ సైజ్ ఉంది ఎద్దైతే. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మార్కెట్ అయితే ఫుల్ హెవీగా ఉంది, క్రౌడ్ ఎక్కువ ఉంది మార్కెట్ అయితే ఈ వారం అయితే. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.